చెప్పండి.
ఈరోజు CPIML mass line ప్రజాపందా పార్టీలో రాజయ్య నగరు గ్రామస్తులు, గిరిజనులు, ఆ గ్రామంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలు పార్టీలో చేరడం జరిగింది. దీన్ని మేము చాలా శుభపరిణామంగా పరిగణిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆదివాసీ గిరిజనుల కోసం, పేద ప్రజల కోసం వారి సమస్యల్ని పరిష్కరించాలని నిరంతరం అహర్నిశలు పనిచేస్తున్నటువంటి పార్టీ ఏదన్నా ఉంది అంటే అది CPIML mass line Prajapantha party మాత్రమే. ఆ పార్టీ చేస్తున్నటువంటి కృషిని, ఆ పార్టీ నాయకత్వం చేస్తున్నటువంటి పనిని గుర్తించి ఇవాళ తమకు ఆ పార్టీలోనే ఉంటే న్యాయం జరిగిద్ది తప్ప మరొకటి కాదు అని చెప్పేసి అని ఈ గిరిజనులు అందరూ కూడా, గ్రామస్తులు అందరూ కూడా ఆలోచించి పార్టీలోకి రావడం అనేది చాలా మంచి విషయం అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పార్టీ తరపున పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ గ్రామస్తులు ఆశించినటువంటి మేరకు ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్కరికి, అందరికీ కూడా పార్టీ నిరంతరం ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటుందని, ఖచ్చితంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం, అది రోడ్డు కానీ, లేకపోతే భూమి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, ఈ ఊర్లో బడి పెట్టాలన్నా కానీ, ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ఈ గ్రామ ప్రజల అభివృద్ధి కోసం CPIML mass line Prajapantha party ఖచ్చితంగా కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి CPIML mass line Prajapantha.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి CPIML Prajapantha.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి CPIML Prajapantha.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎర్ర జెండా.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎర్ర జెండా.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎర్ర జెండా.
వర్ధిల్లాలి.
జిందాబాద్ CPIML Prajapantha.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ CPIML Prajapantha.
జిందాబాద్, జిందాబాద్.